Medak-Karimnagar-Nizamabad-Adilabad పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కౌంటింగ్ కు కరీంనగర్లోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ స్టేడియంలో పూర్తి ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లను జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పరిశీలించారు. గ్రాడ్యుయేట్ ఓట్ల కోసం మొత్తం ఇరవై ఒక్క టేబుళ్లు, ఉపాధ్యాయుల ఓట్ల కోసం పద్నాలుగు టేబుళ్లు సిద్ధం చేశారు. ప్రతి టేబుల్ వద్ద మైక్రో అబ్జర్వర్, సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్లు విధులు నిర్వర్తించనున్నారు. స్టేడియంలో ప్రత్యేక హెల్త్ క్యాంపు కూడా ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రత పటిష్ట చర్యలు చేపట్టారు. పోలీసు భద్రతతో పాటు ఇరవై నాలుగు గంటల సీసీ కెమెరా నిఘా ఏర్పాటు చేశారు. బయట ప్రత్యేక ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉన్నందున కౌంటింగ్ సిబ్బంది మూడు షిఫ్ట్లలో డ్యూటీ వేశారని మైక్రో అబ్జర్వర్స్ కె నరసింగరావు తెలిపారు.
ఈ ఎన్నిక గత సాధారణ ఎన్నికలు భిన్నంగా ఉంటుంది. ఇందులో గతంలో అయితే గెలుపొందిన అభ్యర్థికి ఒక అత్యధికంగా ఓట్లు వచ్చిన అభ్యర్థిని గెలుపొందినట్టుగా ప్రకటిస్తాం. కానీ ఈ ప్రక్రియలో ఇది single transferable vote proportional representation పద్ధతిని ద్వారా ఈ ఎన్నిక జరిగింది. అందులో ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్కరికి నిలబడ్డ ప్రతి ఒక్క అభ్యర్థికి ఓటు వేయాల్సి ఉంటుంది. మొత్తము ఎన్నిక గెలుపొందడానికి సరిపోయే యాభై శాతం ఓట్లు వచ్చేంత వరకు ఈ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతూనే ఉంటది. దీనివల్ల ఈ ఈ కౌంటింగ్ ఆలస్యమయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నది.
టీచర్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్గా మాకు ఐదు గంటలకు రిపోర్ట్ చేయమన్నట్టుగా వాళ్ళు సూచించారు. సంస్థ నుంచి చాలామంది ఉద్యోగులు మైక్రో అబ్జర్వర్గా వచ్చారు. అది ఇంతవరకు మేము ఎమ్మెల్సీ ఎలక్షన్ కౌంటింగ్లో ఎప్పుడు పాల్గొనలేదు. ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రత్యక్ష ఎన్నికల్లో పా కౌంటింగ్లో కానీ డ్యూటీలో పాల్గొన్నాం. మొదటిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్ కౌంటింగ్లో మైక్రో అబ్జర్వర్గా పాల్గొంటున్నాం.
మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేద్దామని అనుకుంటున్నాము. ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నుంచి, ఎన్నికల కమిషన్ నుంచి వచ్చే ఆదేశాలు ఎప్పటికప్పుడు మాకు తెలియజేయడం జరుగుతుంది. వాటి ప్రకారం ఈ ఎన్నిక సవ్యంగా జరిగేలా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియ.